ఒకప్పుడు అందం, అభినయంతో ఆకట్టుకున్న ముద్దుగుమ్మలో లయ ఒకరు. చూడచక్కని రూపంతో పాటు అద్భుతమైన నటనలో అలరించారు లయ. తెలుగులో పాటు తమిళ, మలయాళంలో కూడా, కన్నడ భాషల్లో నటించారు లయ. అయితే ఈమె మంచి డాన్సర్. కూచిపూడిలో లయకు మంచి ప్రావీణ్యం ఉంది. హీరోయిన్ కంటే ముందు లయ చైల్డ్ ఆర్టిస్ట్గా పరిచయం అయ్యింది. ఆ తర్వాత స్వయంవరం సినిమాతో హీరోయిన్గా పరిచయం అయింది. తొలి తొలిలోనే లయ మంచి విజయాన్ని అందుకుంది. ఇక లయ నటించిన మనోహరం, ప్రేమించులకు వరుసగా నంది అవార్డులు అందుకుంది. ఇక కొత్తగా గ్యాప్ ఇచ్చిన లయ ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్ మొదలు పెట్టేశారు. అయినా కూడా లయకు ఆశించిన స్థాయిలో అవకాశాలు రావడం లేదు. ఆమె చివరిగా రవితేజ నటించిన అమర్ అక్బర్ ఆంటోనీలో కనిపించారు. ఇదిలా ఉంటే సోషల్ మీడియా చాలా యాక్టివ్గా ఉంటారు లయ. సోషల్ మీడియాలో ఆమెకు మంచి ఫాలోయింగ్ ఉంది. నిత్యం రకరకాల ఫోటోలతో పాటు డ్యాన్స్ వీడియోలు కూడా షేర్ చేసుకుంటూ వస్తారు. తాజాగా ఆమె డ్యాన్స్ వీడియోని సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. విశాల్ నటించిన లోని పాటకు లయ అదిరిపోయే స్టెప్పులతో చీరలో లయ డ్యాన్స్ వేసిన వీడియో ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతుంది. ఆ బ్యూటిఫుల్ వీడియోని మా వీడియో మీరు కూడా చూసేయండి.